Hi everyone, welcome to Roja intlo muchatlu. ఈరోజు నేను రాగి ఇడ్లీ చేశానండి ఇంట్లోనూ. ఇది చాలా ఆరోగ్యకరమైనది, చాలా మృదువుగా కూడా వస్తుందండి. మీరు చేసుకుంటారని చెప్పేసి ఈ రెసిపీ చూపిస్తున్నాను మీకు. చాలా ఈజీ అనమాట. మన ఇడ్లీ పిండి ఉంటుంది కదా, మామూలుగా మినపప్పు గ్రైండ్ చేసుకుని బియ్య ఇడ్లీ రవ్వ కలుపుకుంటాం కదా, ఆ ఇడ్లీ పిండిలో కొద్దిగా ఒక చిన్న గ్లాసుడు మనం టీ తాగుతాం కదా, ఆ గ్లాస్ తోటి రాగి పిండి కలపాలండి. వేసుకుని బాగా బీట్ చేయాలన్నమాట. కొద్దిగా సాల్ట్ వేసుకుని. ఈ రాగిపిండి ఆరోగ్యాన్ని ఎన్నో ప్రయో ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలు ఉన్నాయండి మనకి. ఇది దీంట్లోనూ మనకి కాల్షియం అండ్ ఐరన్, ఫైబర్ ఇంకా పోషక విలువలు చాలా ఉన్నాయి. దీన్ని రోజు మనం ఆహారంలో చేర్చుకుంటే కనుక బరువు తగ్గడానికి ప్లస్ ఎముకల ఆరోగ్యం ఇది కూడా బాగుంటుందండి, తగ్గుతాయన్నమాట. ఇలా బీట్ చేసుకోవాలి బాగాను. ఇది బరువు తగ్గడం వల్ల కూడా ఫైబర్ ఉండడం వల్ల దీంట్లో మనకి బరువు తగ్గుతాటండి. నెక్స్ట్ ఇది ఆరోగ్యానికి చాలా మంచిది, ఎముకల ఆరోగ్యం అన్నమాట. కాల్షియం అధికంగా ఉంటుంది కాబట్టి ఎముకలు కూడా బాగా దృఢంగా ఉంటాయి. నెక్స్ట్ ఏంటంటే ఈ రాగి పిండిలో షుగరు నియంత్రణ ఉందండి. ఫైబర్ ఎక్కువగా ఉండడం మూలాంచి దీంట్లో షుగర్ని నియంత్రిస్తుంది అనమాట, మధుమేహాన్ని. నెక్స్ట్ ఈ రాగిలో మెగ్నీషియం, పొటాషియం మరియు ఇతర పోషకాలు ఉన్నాయండి. వాటి వల్ల మనకి గుండె ఆరోగ్యం కూడా చాలా మెరుగుపరుస్తుంది అనమాట. నెక్స్ట్ రాగిలో ఐరన్ అధి అధికంగా ఉందన్నమాట. ఐరన్ అధికంగా ఉండడం మూలాంచి రక్తహీనత కూడా నివారించబడుతుంది. ఈ ఫైబర్, రాగిలో ఫైబర్ ఉండడం మూలాంచి మనకి జీర్ణక్రియ కూడా మెరుగుపరుస్తుంది అనమాట. ఇది బాగా ఎనర్జీ, శక్తినిస్తూ ఉంటుంది. దీంతో రాగి పిండితోటి ఇంకా చాలా వెరైటీలు చేస్తారండి. ఈ దోశల్లో కూడా వేస్తారు, దోశ పిండిలో వేసుకుంటారు, ప్లస్ రాగి సంకటి చేసుకుంటారు, రాగి జావా, రాగి రొట్టెలు, రాగితో లడ్డూలు కూడా చేస్తారండి. Bye everyone.